సూర్యోదయానికల్లా మిద్దె తోటలోకి వచ్చేసాము. రెండు సంవత్సరాలు అవుతుంది మనం మిద్దె తోట మొదలేసి. రెండో సంవత్సరం సీజన్ లాస్ట్లో కొత్తిమీర హార్వెస్ట్ చేసుకోగలిగాను. కొత్తిమీరతో సహా తొమ్మిది రకాల కూరగాయలు దొరికాయి ఈరోజు.
పొట్లకాయ చూడండి ఎంత పొడవు ఉందో. బీన్స్కి మాత్రం తేనె బంక రావాల్సిందే. వంకాయలు లేలేతగా బాగున్నాయి. దొండకాయలు, చిక్కుడుకాయలు, కొత్తిమీర ఫ్రెష్. కాకరకాయలు పండుతున్నాయి అంటున్నాయి. నాకు కాకరకాయలు పండింది కాకరకాయలతో పులుసు ఇష్టమని అవి అచ్చం పండిపోతూ ఉంటున్నాయి. ఇంకా చక్కగా టమాటాలు, అబ్బా ఎంత పండ్లు ఉన్నట్టు ఉన్నాయి టమాటా పండ్లు. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి మళ్ళీ మంచి మిద్దె తోటలోకి వచ్చాము. ఈసారి అయితే ఒక దగ్గర దగ్గర ఒక వారం అవుతుంది కూరగాయలు హార్వెస్ట్ చేయక, కుదరలేదు, ఏదో ఒక పనులతోటి రాలేకపోయాను. అందుకే మళ్ళీ ఈరోజు వచ్చాను. కూరగాయలు అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని టమాటాలు అయితే మాత్రం మస్తుగా ఉన్నట్టు ఉన్నాయి, బాగా పండి మంచిగా కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. అందులో ఎన్ని పక్షులు తిన్నాయో ఎన్ని మనకు ఉంచినాయో తెలియదు. ఈ మధ్య అయితే బాగానే పక్షులు కూడా తింటున్నాయి. తింటే మరలేండి, అవి తిన్న తర్వాత మిగిలినయో తీసుకుందాం. మరి మొత్తం తింటే బాధ అనిపిస్తుంది కానీ ఎన్నో కన్నా అయితే వస్తానే ఉన్నాయి. అలాగే వాటితో పాటు వంకాయలు ఉన్నాయి. ఇంకా చూసి హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకేమున్నాయి అన్నది కరెక్ట్గా ఐడియా లేదు, ఏమి హార్వెస్ట్ చేస్తా అన్నది కూడా ఐడియా లేదు. ఇంకా ఉండటం అయితే ఉన్నాయి రెండు మూడు రకాలు. అలాగే ఒక బీరకాయ ఉంది, ఒక పొట్లకాయ ఉంది, అలా అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. మీకు వీడియో ఎలా అనిపిస్తుంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సరేనా? మరి ఇంకెళ్ళిపోదాం, మాకు లేట్ అయిపోతుంది పని. ఇదిగోండి చూడండి, ఇక్కడ అసలు టమాటా తోట ఉన్నట్టుంది. అసలు టమాటాలు ఈ తర్వాత నేను పడి మొలిసిన టమాటాలు పెట్టాను అనమాట. ఎంత బాగా వచ్చినాయో అసలు. ఆ కాయ పండింది, కోసేద్దాం ఇవాళ. ఇక్కడ వేసిన టమాటాలు తొలి హార్వెస్ట్ అనమాట ఈ కాయని. ఏంటో కింద కొంచెం ఇట్లా వచ్చింది, నాకు రాపిడో ఏమో.
అయ్యి విత్తనాలు పడి మొలిసినీగా.
ఇదిగో విత్తనాలు పడి మొలిసినవి, ఏమి వేసినవి కాదు. ఇక్కడ వెయ్యింది కూడా ఒకటి మొలిసింది, చూపిస్తారండి ఒకసారి మీకు. అసలు ఇక్కడ నేనేం వేయలేదు. మా పైన రెంట్కుండే అమ్మాయి ఒకరోజు, ఇప్పుడు కాదు అసలు, ఇది పోయిన సంవత్సరం, నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాలంటే అంతకుముందు నేను లండన్ వెళ్లే ముందు మా కింద తేజ అని ఉంటుంది, తను వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పండుతాయి అంట, తీసుకొచ్చి ఇచ్చింది నాకు ఆ రోజు. నేను ఆ రోజు కొన్ని కూర చేశాను. ఇంకా మిగిలిన ఇక ఉంటుంది కదా, వేస్ట్ ఉంటుంది కదా, వేస్ట్ తెచ్చి పోస్తాం కదా, మరి అలా పడి మొలిసింది అనుకుంటున్నా. ఇదైతే నేనేమి విత్తనాలు వేయలేదు, మరి అసలైతే ఎట్లా మొలిసిందో మొలిసింది. చెర్రీ టమాటాలు అంటారు కదా, ఆ టమాటా అనమాట. చూడండి ఎంత బాగుందో, భలే గుత్తులు గుత్తులుగా భలేగా.
ఇంకా కొద్ది కాయలు ముదలాలి, ఇక ముదిరిన కాయలు పండినవి
ఇగోండి పండినవి. ఇవి పులుపు ఉండవు, టమాటా చారు లాంటి వాటికైతే బాగుంటుంది.
బాగా.
బుల్లి బుల్లి భలే ఉన్నాయి కదా.
బుల్లి టమాటా
వీటితో జామ్ కూడా చేసుకోవచ్చు మనం కావాలంటే. ఎట్లా ఇదేదో పొదలాగా అల్లుకున్నట్టుగా వచ్చింది ఒక టబ్లో వేస్తే, ఎంత వెడల్పుగా వచ్చింది అనమాట ఈ మొక్క. ఇవన్నీ కూడా ఒక్కటి కూడా తెచ్చి విత్తనాలు వేసినవి కావు, అన్నీ పడి మొలిసినవి. మనం ఒక్కసారి వేసుకున్నాము అంటే ఇంకా మనకి పక్షులు తినేసి తిని పడేసిన టమాటాలు అయితే కానీ, కూరగాయలు వేస్ట్
డ్రమ్ములు అది పెద్దగా నాలుగు నాలుగు చెట్లు అంత ఉంది.
కూరగాయలు వేస్ట్లో వచ్చినాయి అయితే ఏమి అట్లా పడి మొలుస్తాయి అన్నమాట మనకి. అటు ఉన్నాయి మనకి టమాటాలు ఎక్కువ, అటు కోసుకుందాం. మళ్ళీ చూసారా పొట్లు పిందెలు పడ్డాయి.
పొట్ల పిందెల
ఇదిగో తర్వాత చూసారా ఇక్కడ టమాటాలు ఎట్లా బండి ఉన్నాయో. నాకేంటంటే రావటానికి కుదరక ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. రోజు ఇవాళకి వద్దాం ఇవాళకి వద్దాం అనుకుంటా కొయ్యట్లేదు. ఇట్లా పండు ఉన్నాయో, మంచి కాపు వచ్చింది మనకు. అసలు టమాటా తోటలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే మాత్రం టమాటాలు చూస్తుంటే. అసలు పోయిన సంవత్సరం పెద్దగా అస్సలు కాయలేదు కదా, వీటిని చూస్తుంటే అసలు ఎంత మంచి సైజు కలరు ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇది మట్టిలో పడిపోయింది. అలాంటివి అందులోనే వేసేసుకుంటే మళ్ళీ మనకి మొక్కలు వస్తాయి.
కాయల
ఇంత మంచి కలర్ కూడా ఎంత బాగున్నాయో. మనకి కాయలు అయితే నిల్వ కూడా ఉంటున్నాయి. దాదాపు పదిహేను రోజులు ఉన్నా కూడా అసలు పాడవ్వట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. అసలు ఈ ముచ్చికలు తీయకపోతే ఇంకా చాలా రోజులు ఉంటాయి. కాకపోతే ఇది తీసేస్తున్నా నేను, తీయకపోతే ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయి అంట.
ఏమంటారు వాటిని?
ముచ్చికలు
ముచ్చకల.
ముచ్చికలు ముచ్చికలు. ఇదిగోండి ఒక్క చెట్టుకి ఇన్ని దొరికినాయి. ఇంకా అటు పక్క ఉన్నట్టున్నాయి రెండు మూడు, అవి కూడా కోసుకుందాం. ఈ సంవత్సరం టమాటాలు అయితే బాగానే పండించినట్లు లెక్క మనం. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా పడిమలిసిందే. మనకు పడిమలిసినవి ఎంత చక్కగా పంట ఇస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి.
పొలంలో కూడా ఎంత పండితే
పండుతుంది ఒక్కొక్కసారి అది కూడా కదా. ఇవాళ బాగానే దొరికేట్టున్నాయి టమాటాలు అయితే. ఇదిగోండి దీనికి కూడా ఉన్నాయి కొన్ని కాయలు అయితే. దీనికి తిన్నాయి పక్షులు తిన్నాయి. చెట్టుకి కొంచెం ఫ్రీగా వాడటానికి అది బాగున్నాయిగా, చక్కగా తినేస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి మీకు తిన్న కాయ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎట్లా తిన్నదో చూడండి.
తింటది తింటది.
బాగుంటున్నాయి. వాటికి కూడా హెల్త్కి చాలా మంచిది. మనం ఏమి మందులు అవి కొట్టం కదా.
ఇక్కడ అయిపోయి అటు వెళ్దాం. ఇదిగోండి, ఇన్నాళ్ళ కళ ఫలించింది అనమాట ఈ రోజుకి. మనం అట్లనే ఇదేంటి దాన్ని ఏమంటారు, డిసప్పాయింట్ అవ్వకుండా చేస్తూ ఉంటే మనకి ఏదో ఒక రోజు ఆ కళ అనేది ఫలిస్తుందని కొత్తిమీర కూడా నిరూపించుకుంది. ఇదిగోండి, అసలు ముందు ముందు సంతోష పెట్టింది అయితే ఇదే. నన్ను చూపించుకుని దాన్ని చూపిస్తాను అంటది కొత్తిమీర. ఇదిగోండి, ఇది వేసే ముందు మొలిసింది. ఇంకా ఆ తర్వాత నేను వేరే మా కాకూరలు తెచ్చి ఆయన దగ్గర తెప్పించి మరీ ఇది వేసా. ఇది కూడా వచ్చింది చక్కగా. మళ్ళీ వాళ్ళు తెచ్చే కొన్ని వేస్తా. ఇంకా అటు పక్క ఉన్నాయి, ఇంకా టమాటాలు కోసుకున్నాం. ఇదిగోండి, అసలు ఎన్ని ఉన్నాయో టమాటాలు అయితే. ఏం లేదు, మేము వీటికి ఏమి మామూలుగా ఎక్స్ట్రాగా ఎరువులు ఏమి ఇవ్వట్లేదు. మామూలుగా పేడ ఎరువు, గొర్రెల ఎరువు అయ్యే కలపటం, ఆ కిచెన్ వేస్ట్ అంతా కూడా వాటర్లో పోసేయటము, ఇంకా వాటినే ఇస్తున్నాం తప్పితే వేరే స్పెషల్గా అయితే ఏమి ఇవ్వట్లేదు. ఇదిగోండి, నా సలహా అయితే మాత్రం అదే. ఇంకా వేరే అయ్యని ఇయ్యని తెప్పించకుండా చక్కగా అయ్యి అందుబాటులో దొరికితే మాత్రం అవి వేసుకోండి. ఇన్ని రోజులైనా కూడా కాయ పాడైంది మాత్రం లేదు, చక్కగా పండి కనిపిస్తున్నాయి మనకి. గట్టిగా ఉంది కాయ. దాక్కున్నావు నువ్వు కనిపించొద్దని.
మూడు కాయలు ఉండే పెద్ద పెద్ద కాయలే, ఏదో పెద్ద కాయలే.
ఇవాళ ఒక రెండు కేజీలు దొరుకుతుంది.
రెండు కేజీలు పెచ్చే పెచ్చే దొరుకుతాయి.
ఇచ్చేది
రెండు గ్యారంటీయా?
రెండు వంకాయలు అయితే కొన్ని పండి కూడా ఉన్నాయి, మనకు పచ్చడి కావాలన్నా పెట్టుకోవచ్చు. మళ్ళీ మొలిసి ఇక్కడ పడి మొలిసి టమాటా మొక్కలు బకెట్లో. మనకి కుండీలు ఖాళీ లేవు కానీ పెడితే ఇంకా ఒక వంద మొక్క అయినా దొరుకుతుంది.
ఇంకా వంద బకెట్లు తేవాలా?
ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ మన అన్నది మన ఇద్దరమే కదా, అన్ని పనులు చేసుకోవాలంటే ఇంకా వంద బకెట్లు పెంచుకుంటే బోల్డ్ అంత పనులు అయిపోతాయి కదా.
ఇప్పుడు బుట్టకు పెట్టుకొని పోయి రైతు బజార్ కాడ కూర్చొని అమ్ముకుంటున్నా.
అబ్బో, అసలు హాట్ కేక్ లాగా అమ్ముడుపోతాయి తెలుసా నీకు. ఇట్లా ఇంట్లో పండించాము అంటే నీకు మార్కెట్లో తెచ్చి నీకు కొంటారో కొనరో తెలియదు కానీ అసలు మన సీతకిచ్చాక సీత అంటుంది, అసలు ఎంత బాగున్నాయో అక్క, అసలు కూర అసలు అట్లేస్తే ఇట్లా మగ్గిపోతుంది, ఏది ఇచ్చి ఏది చేసినా అట్లనే ఉంది అంటుంది. నేను అదే అన్నా, అదే కదా నేను కూడా అదే అనుకుంటా, చెప్పేటప్పుడు వీళ్ళు గాంగ పండించారులే అని చెబుతున్నారు అనుకుంటారేమో అనిపిస్తుంది, నిజంగా వాటి తేడా మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది అని అంటున్నా.
ఎన్ని కాయలు దొరికినాయి. తాంబూలం నిండిపోయింది ఈరోజు మనకి. ఒకసారి చూసి వస్తాయి ఇంకేమన్నా ఉన్నాయేమో.
చూసి
ఇందాక అయిపోయినాయి. ఇదిగోండి చక్కగా మనకి తెల్ల గులాబీ చూడండి ఎంత బాగా పూసినాయో. ఈరోజు తెల్ల గులాబీ ఒకటి పెట్టుకున్నాం. మన గార్డెన్లో పువ్వులు కూడా మంచిగా పూసినాయి ఈ సంవత్సరం. ఈ సంవ మనం అంతే ఎప్పుడైనా సరే ఈ సంవత్సరం ఏం చేయలేము అనుకున్నప్పుడే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఈ సంవత్సరం ఏదో చెయ్యాలి అనుకున్నప్పుడు చేయలేము అన్నమాట. ఇదిగోండి ఇటు పక్క కొన్ని ఉన్నాయి. ఇటు పక్క ఎందుకో మరి వంగలు అవి పడో ఏమో ఎక్కువ రావట్లేదు. ఇదిగోండి వచ్చిందైనా సరే కాయ చూడండి ఎంత మంచి సైజు ఉందో. ఇదిగోండి టమాటాలు అయితే బొచ్చ నిండింది ఈరోజు మనకి. ఎంత సంతోషం అనిపిస్తుందో ఇలాంటి పంటలు చూసినప్పుడు మాత్రం.
పట్టడం లేదమ్మా, కింద దాని పక్కన కుప్ప పెట్టు,
నేను పక్కన
ఆ బొచ్చు పక్కన.
అక్కర్లో నేను పట్టిస్తాను, చూసి ఎట్ట పట్టించాను. ఇప్పుడు ఇంక వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా కోసుకున్నాం.
బాగుంది బతుకమ్మలాగా, బతుకమ్మ పేర్చినట్టు పేర్చావు.
ఎంత మంచి కాపు వచ్చిందో వంకాయలు. ఈరోజు వంకాయలు కూడా బాగానే ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకోవాలన్నా కూడా వంకాయలు రెడీగా ఉన్నాయి. అసలు ఒక రెండు నెలలు అవుతుంది మేమైతే కూరగాయలు కొనక. ఇంకా వీటితోనే మార్చి మార్చి చేస్తా తప్ప తెప్పించట్లే. ఆకుకూరలు కొంచెం ఆకుకూరలు వచ్చినాయి, ఈ కూరగాయలు వచ్చినాయి, కొంచెం పొట్లకాయ అప్పుడప్పుడు పొట్లకాయ దొరుకుతుంది, సొరకాయ దొరుకుతుంది. ఇట్లా మనం చేసుకుంటా ఉంటే ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు వెరైటీల జోలికి మాత్రం వెళ్ళమాకండి. అయ్యని ఇవని వెళ్ళకుండా చక్కగా మనకి మనకి పండేవి మాత్రం వేసుకోండి. మనకి ఇళ్ళ దగ్గర మనం వేసుకుంటాం కదా, రేపు ఫస్ట్ నుంచి పండే పంట ఉంటుంది కదా, టమాటాలు, వంకాయలు, బెండకాయలు, సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇలాంటివి ఏవైనా వేసుకోండి. కానీ మరి ఎక్కడెక్కడయో తెచ్చి పెట్టొద్దు, డిసప్పాయింట్ అయిపోతారు. ఏం లేదు కానీ అది పని రాకపోతే నా అభిప్రాయం అయితే మాత్రం అది. నాకు ఒక్క కొత్తిమీర మొలవకపోతేనే ఎంతలా అనిపించిందో, ఏంటి అంత మంచిగా అంత అంత బాగా మొలుస్తుంది, నాకు ఎందుకని మొలవట్లేదు, ఎందుకని మొక్క రావట్లేదు, ఏంటి నేను చేస్తాను పొరపాటు అనిపించింది. ఇంకా ఒక్కసారి మనకు దాని ఇది తెలిసిందంటే ఇంకా ఫాలో అవుతాం, ఏం చేసాం లోపం అన్నది. కాకపోతే అందులో నేనేం చేసే లోపం ఏం లేదు. అసలు పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా వంగ మొక్కలు ఉన్నాయి అనుకోండి, కింద మొక్క ఉంటాయి కదా ఆకులు, ఆకులన్నీ తీసేస్తూ ఉండండి. ఇట్లా పండు పండిన ఆకులు ఇట్లాంటివి తీస్తూ ఉంటే మరీ మనకి చెట్టుకి ఆకులే బలం గుంజకుండా ఉంటాయి. ఇంకా వీటిల్లో పొడవుగా నల్లంకాయలు ఉంటాయి, అవి అయితే ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం అంత రాల. ఏదో వచ్చావు, ఏదో వచ్చిందో. సో నాలుగు రోజులు అశ్రద్ధ చేసామంటే ఏదో ఒకటి రావాల్సిందే. ఈ సంవత్సరం అయితే పెద్దగా ఓవర్గా నీమాయిల్ కూడా స్ప్రే చేయలే కదా మనం.
ఉమ్.
చెట్టు చిక్కుడు ఉంటుందా, అబ్బా అసలు ఏం తెగులు వస్తుంది నాకు, అది కూడా నచ్చక ఈ సంవత్సరం అసలు దాని జోలికి వెళ్ళ. చుక్కకూర చూడండి, రెండు సార్లు హార్వెస్ట్ చేసే ఎంత మంచిగా వచ్చిందో మళ్ళీ. ఇదిగోండి చూడండి, అసలు గుత్తులు గుత్తులుగా బండి.
బాగున్నాయి కాపు. కత్తెర ఎందుకు లేని కట్ చేసుకోవడం తేలిగ్గా ఉందా?
ఇక్కడ అటు ఉంటున్నాయి కొమ్మలు కట్ చేయద్దాం అట్లా.
అది కాదు. ఇప్పుడు ఆ కాయలు పెట్టడం వల్ల చెట్టుకు బరువు తగ్గింది.
ఇదిగోండి ఇక్కడ ఏదో తెగుల్లాగా వచ్చింది, తెల్ల తెగుల్లాగా. ఇట్లా తీసేస్తే మళ్ళీ అక్కడ మంచిగా చిగురు వస్తుంది మనకి. బయట పడేసేయండి, నేను ఇప్పుడు అట్లా పడేసాను. ఇక మీరు కూడా అలాంటిది ఏమన్నా ఉంటే చిన్న చిన్నగా ఉన్నా కానీ లేతగా ఉంటాయి కదా, బాగుంటాయి. ఎవరికన్నా ఇచ్చినా మనం చేసుకున్నా కూర ఇష్టంగా బాగుంటుంది. మన గార్డెన్లో మనం ప వేయకుండా పడి మొలిసేవి కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడ చూసారా, మా చిన్నప్పుడు తినేవాళ్ళం కామంచికాయలని. ఈ పండిన తర్వాత రెడ్ కలర్లో వస్తాయి, బ్లాక్ కలర్లోనూ వస్తాయి. ఈ బ్లాక్ అనుకుంటా పోయినసారి కూడా పడి మొలిసింది. అయితే మట్టి తిరిగేసేటప్పుడు ఆ మొక్కను తీసేసాం. నీకు తెలుసు ఆ కాయలు? ఇలాంటి కాయలన్నీ నాకే తెలుసు, మా వారికి తెలియదు కదా.
నాకు ఉహు.
పచ్చిమిర్చి కొయ్యొద్దు ఈరోజు.
పచ్చిమిర్చి ఉన్నాయి ఇంట్లో, పండని పండిన తర్వాత పండిన పచ్చిమిర్చిలతో ఏదన్నా చట్నీ చేసుకోండి.
జామ చెట్టు కూడా మళ్ళీ సిగురిచ్చిందిగా.
ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో. ఇది తీసేస్తే మనకి మన చెట్టుకు భారం దించేసినట్టు అన్నమాట. మళ్ళీ పిందెలు చక్కగా పెద్ద అవుతాయి. కాకర దానికి అంత ఉందిగా అల్లుకోవటానికి, ఆహా అది కూడా దీనికి అల్లుకుంటుందంట. ఇంకేం చేయాలా? వంకాయలు కథం. ఇదిగోండి, ఇదే కామంచికాయలు అని చెప్పా కదా, వార్త చూపించారా?
చూపించా చూపించా చూపించాను.
ఇదిగోండి, ఈ కాయలే మనకు పండిన తర్వాత బ్లాక్గా అవుతాయి, భలే బాగుంటాయి తింటుంటే, స్వీట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ బీన్స్ ఉన్నాయి కొన్ని కాయలు. బీన్స్కి మాత్రం రావాల్సిందే తేనె బంక. ఈ దీనికి రావటమే కాకుండా పక్కనే కూడా ఆగం చేస్తాయి. మళ్ళీ
మొత్తం పది కాయలు అవుతాయిగా.
గింజలైనా వలిసేసుకోవచ్చు మనం. ఇందులో ఎన్ని కూడా కోస్తున్నా. ఏదైనా టమాటా కూరలు లాంటి వాటిల్లో వేసేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ బీరకాయ వస్తుంది, ముదిరిపోయిందో చూద్దాం. ఎప్పుడో కొయ్యాల్సిన కాయ గుచ్చుకుంటుంది మరి, లేకపోతే పచ్చడన్న చేసుకుందాం. బీన్స్ అటు ఒక రెండు మూడు కాయలు ఉన్నట్టు. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి బీన్స్. ఎక్కడ వచ్చినా కానీ తేనె బంక మాత్రం మరి అదేంటో రేపు నేమో స్ప్రే చేయండి.
రేపు చేస్తా.
అది ఈ చెట్లు బాగా చేస్తా ఇంకా లేవులే. ఇదిగోండి రెండు మూడు కాకరకాయలు ఉన్నాయి, చిన్న చిన్న తెల్ల కాకరకాయలు.
కొయ్యి.
ఇది నేను నాకంతా తీసేసా, మళ్ళీ పైకి వెళ్తుందని ఇప్పుడే వెళ్తుంది. ఒకసారి అలా చూసి వస్తా వాటికి ఏమన్నా ఉన్నాయేమో. దొండకాయలు ఎందుకో బాగా తెగుల్లాగా వస్తుంది దీనికి కూడా. ఈసారి ఈ దొండ మాత్రం బాగాలేదు పెద్దగా. కట్ చేస్తా ఉన్నా వస్తా ఉన్నాయి. కింద ఆకులన్నీ కట్ చేసా చూసారా, పైన కొంచెం మంచిగా అయింది ఇప్పుడే. ఇక్కడ చూడండి అసలు ఒకే దగ్గర దొండ కూడా ఆరు నెలలకు ఒకసారి కట్ చేసేసుకోండి, కాపు అయిపోద్ది చూడండి. అయిపోయిన తర్వాత త్వరగా వస్తుంది దొండ ఎప్పుడైనా కూడా. ఇంక ఇట్లా మొత్తం కూడా కట్ చేసేసుకుంటే కింద చక్కగా మళ్ళీ మనకి తొందరగా అల్లుకుంటుంది పైకి, మంచి కాపు వస్తుంది మనకి గ్యాప్ లేకుండా. మనం తీగలు కట్ చేయడానికి చూసుకుంటే సరిగా రాదు. మళ్ళీ తోరణాల్లాగా కాస్తాయి చక్కగా దొండలు మాత్రం. ఇదిగోండి, ఇది కట్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతా కట్ చేసి ఒక ఇరవై రోజులు అవుతుందో కావట్లేదు, అంతే చక్కగా వచ్చేసింది మళ్ళీ మనకి పూత.
తొండపాది కదా, మళ్ళీ పైకి.
ఇది పైకి ఎక్కిచ్చేసా. ఇప్పుడే పడుతుంది పూత, అదిగో కనిపిస్తుంది కదా, ఇంకా బాగా కాపు రాలేదు. ఇదిగోండి మొన్న ఈ మధ్య బీర పెట్టాను వీటిల్లో, పైకి ఎక్కుతున్నాయి. మళ్ళీ మనకి ఇవి వస్తాయి కొద్దిగా, ఒకటి రెండు మూడు కాయలన్నా. ఇదిగోండి బీన్స్, అలాగే దోస, ఇది దోస పెట్టాను అన్నమాట. ఇదిగోండి దొండకాయలు ఇవి దొరికినాయి. కాకరకాయలు అయితే పెద్దగా దొరకలేదు, రెండు మూడు కాయలే దొరికినాయి. ఇదిగోండి పొట్ల ఎంత చక్కగా కాసిందో ఈ పొట్ల మాత్రం. మళ్ళీ ఒక రెండు మూడు కాయలు పడ్డాయి. మనం పెరుగు పచ్చడి చేసుకుందాం. నాకు పెరుగు పచ్చడి అంటే భలే ఇష్టం. కానీ చిక్కుడుకాయలు పెద్దగా లేవు, కొంచెం అన్నీ కొంచెం అవుతాయేమో కోస్తాను. కోసిన తర్వాత చూపిస్తాను మీకు వీడియో అయితే ఆపేసి. ఇదిగోండి బాగున్నాయి కాయలు. మళ్ళీ ఎన్నో లేవులే అని కోయలేదనుకోండి, మనం తినని వాళ్ళం అవుతాం. అసలు ఈ సంవత్సరం చిక్కుళ్ళు పెద్దగా మనకి కాపు రాలే, అన్నీ మూడు నాలుగు సార్లు దొరికినాయి అంతే. చిక్కుడుకాయ టమాటా పచ్చడి పెట్టాను, చాలా బాగుంటుంది అదే. అసలు ఎందుకో మరి చిక్కుళ్ళు ఈ సంవత్సరం ఎక్కడా కూడా బాగలేదు అసలు. ఇంకా కొన్ని చోట్ల అయితే అసలు ఈ మాత్రం కూడా కాపు లేదు. మనకు కొన్ని చోట్ల నన్న పైన కాటానో ఏమో కొద్దిగా కాసి దొరికినాయి. కానీ ఇదిగోండి చూడండి, నేను అసలు కోయటం స్టార్ట్ చేసినప్పుడు ఒక గుప్పడికాయలు దొరుకుతాయి అని స్టార్ట్ చేస్తా, కానీ దొరికే దొరకటం మొదలేసాక దొరుకుతాయి ఒక పావు కేజీ అన్న. సరే కోసాక చూపిస్తానండి. మీరు లోపు నీళ్ళు పోసేసుకోండి మొక్కలు.
సరే సరే.
చిక్కుడుకాయలు కోయటం అయిపోయింది, మా వారు మొక్కలకు వాటర్ వేయటం అయిపోయింది, ఇంకా అయిపోయింది. ఇంక ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా కోసుకొని ఈరోజు కూరలోకి వెళ్దాం.
చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా. ఇలా కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కన్నా ఫ్రెష్గా వస్తుంది. తర్వాత సంగతి తర్వాత.
ఉమ్.
కొత్తిమీర లాంటిది మరీ ఎక్కువ కోసుకోకుండా కూరల్లోకి సరిపడానే కోసుకుంటున్నా. ఇది అందులో మొలవక మొలవక మొలిసిందిగా మరీ అపురూపంగా చూడాలి చూద్దాం.
<laughs> బాగుంది, మంచి వాసన వస్తుంది.
ఇదిగోండి ఈ మాత్రం కొంచెమే కోసాను. ఇంకా ఏ రోజు కూరకు కావాలంటే ఆ రోజు మా వారైనా కట్ చేసి రమ్మంటే చేసుకొస్తారు, నేను వచ్చిన రాపోయినా. చూసాక ఇప్పుడు కట్ చేయటం ఇట్లనే కట్ చేయాలి, కొత్తిమీర పీక్కు రాకూడదు మొక్కలు.
ఓకే ఓకే,
అర్థమైందా? సరే
అర్థమైంది.
నాకు చూ ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది. మనకు దొరికినవి అయితే ఇదిగోండి మంచిగా టమాటాలు ఒక రెండు కేజీల పైనే ఉంటాయి ఈ టమాటాలు. అలాగే ఒక కేజీ పైన వంకాయలు, కొంచెం బీన్స్, ఒక బీరకాయ, ఒక పొట్లకాయ, ఒక కొంచెం ఒక నాలుగైదు మనం పులుసులో ఒక ఇద్దరికి సరిపోయే పులుసు అయితే చేసుకోవచ్చు కాకరకాయలు. అలాగే ఒక పావు కేజీ దొండకాయలు, ఒక పావు కేజీకి పైగా చిక్కుడుకాయలు. చూసారా చిక్కుడుకాయలు నేను ఏ గుప్పెడు దొరుకుతాయిలే అనుకోండి కోస్తా చిక్కుడుకాయలు మాత్రం ఎప్పుడు అంతే, కానీ అవి కనిపించకుండా ఉంటానే ఉంటాయి. అసలు ఎంత కాపు గాయాల్సిందో, కాపు అయితే పెద్దగా రాలేదు ఈ సంవత్సరం మనకి. సరే వచ్చిందాన్ని తృప్తి పడతాము. సరే మరి ఈరోజు మన హార్వెస్ట్ అయితే ఇదే. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియోలు ఎంత అయిపోతున్నాయి అని చెప్పి కొన్ని కొన్ని అయితే అసలు తీయకూడదు ఇట్లా. ఇదిగోండి కొత్తిమీర అసలు ఆల్రెడీ కట్ చేశాను మొన్న దీనిలోకి వేసా కూడా, ఇక్కడ ఏదో వంట చేస్తా కట్ చేసినట్టున్నాను. ఇంక ఈరోజు కొంచెం కూరలో కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. పొట్లకాయ చూడండి ఎంత పొడవు ఉందో. బీన్స్కి మాత్రం తేనె బంక రావాల్సిందే. వంకాయలు లేలేతగా బాగున్నాయి, దొండకాయలు, చిక్కుడుకాయలు, కొత్తిమీర ఫ్రెష్. కాకరకాయలు పండుతున్నాయి అంటున్నాయి. నాకు కాకరకాయలు పండిన కాకరకాయలతో పులుసు ఇష్టమని అవి అచ్చం పండిపోతూ ఉంటున్నాయి. ఇంకా చక్కగా టమాటాలు, అబ్బా ఎంత పండ్లు ఉన్నట్టు ఉన్నాయి టమాటా పండ్లు. సరే బాయ్. సరే నువ్వు అది తీసుకునిరా, రెండు మొయ్యాలంటే చేయి నొప్పి వస్తుంది. రెండు నిండుతున్నాయి, మూడోది ఇప్పుడు పట్టుకెళ్దాం.
అవసరం లేదు.
చూసారుగా మీరు ఈరోజు మన హార్వెస్ట్ ఎంత కన్నుల పండుగగా ఉందో, కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది కదా. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు కూడా మొక్కలంటే ఇష్టమైతే ఏ మాత్రం కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉన్నా కూడా మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీ చేతులతో మీ ఇంట్లోనే మీరు కూడా పండించుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.